GTV Telangana news కి స్వాగతం. భారతదేశ తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమాన్ని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొరంచు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి నివాసంలో ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆమె దేశానికి చేసిన సేవలను కొనియాడుతూ నినాదాలు చేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బొరంచు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఉక్కు మహిళగా పేరుగాంచిన శ్రీమతి ఇందిరాగాంధీ మహిళా సాధికారత కోసం ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. ఆమె పాలనలో బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు జరిగిందన్నారు. ఇందిరాగాంధీ గొప్ప దార్శనికత కలిగిన నాయకురాలని, బ్యాంకులను జాతీయం చేయడం ద్వారా పేదరిక నిర్మూలన కృషి చేశారని, ఇరవై అంశాల కార్యక్రమంతో పాటు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారన్నారు. ఆమె గరీబీ హఠావో నినాదం పేదరికాన్ని ఎదుర్కోవడానికి సహాయపడిందని, పోఖ్రాన్ వద్ద జరిగిన అణు పరీక్షణతో ఆమె హయాంలో దేశం బలపడిందన్నారు. వారిని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మావల మండల అధ్యక్షులు Dharmapuri Chandrasekhar, vice M P Atla Govardhan Reddy, cooption member Rahim Khan, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు వేముల నాగరాజు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ తొలి మహిళా ప్రధాని అయిన ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున, ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ గారు మహిళా సాధికారిత కోసం ఎంతగానో కృషి చేసినారు. ఆమె పాలనలో బలుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు జరిగింది. ఇందిరాగాంధీ గారు గొప్ప పారదర్శకత కలిగిన నాయకురాలు. బ్యాంకులను జాతీయం చేయడం ద్వారా పేదరిక నిర్మూలనకు ఎంతో సహాయపడింది. ఆమె పాలనలో ఇరవై అంశాల కార్యక్రమంతో పాటు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ప్రోటాన్ వద్ద జరిగిన అణుపరీక్షలో ఆమె హయాంలో మన దేశం బలపడింది. ఇందిరాగాంధీ గారిని మనమందరము స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇందిరాగాంధీ గారు అమర్ హై. ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ అయిన ఇందిరాగాంధీ, భారతరత్న ఇందిరాగాంధీ, భారతరత్న ఇందిరాగాంధీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీకాంత్ అన్న గారి నాయకత్వం, శ్రీకాంత్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.